జీవితంలో ప్రతి నిమిషాన్ని వృధా చేయకుండా కష్టపడి విజయం వైపు వెళితే గెలుపు మనదే. అందుకు డబ్బు అవసరం లేదు, కాస్త తెలివి కావాలంతే. చదవాలన్న కసి, నేర్చుకోవాలన్న తపన ఉంటే చాలు, ఎంత పెద్ద సమస్యనైనా ఈజీగా గెలిచేయవచ్చు, విజయ బావుటా ఎగరవేయచ్చని మరోసారి నిరూపితమైంది. వినూత అనే పేద విద్యార్థిని ఏకంగా 8 బంగారు పతకాలు సాధించి బెంగళూరు యూనివర్సిటీ టాపర్గా నిలిచింది. ఈమె స్వగ్రామం కర్ణాటకలోని చిక్బల్లాపూర్ దగ్గరలోని కొండవాహనహల్లి అనే గ్రామం. ఇదే ఊరిలో తల్లి శాంతమ్మ ఆశా వర్కర్గా పనిచేస్తుంది. తండ్రి కర్ణాటక ఆర్టీసీ బగేపల్లి డిపోలో కాంట్రాక్ట్ ఉద్యోగి. ఆస్తులు సంపాదించకున్నా కూడా మంచి చదువు ఇప్పించాలనేది తండ్రి వెంకటరెడ్డి ఆశ. అందుకే తనలా జీవితానికి పరికరాని ఉద్యోగం చేయకూడదు తల్లి, మంచి ప్రభుత్వ ఉద్యోగం చెయ్యాలి, అప్పుడే జీవితంలో ఎలాంటి బాధ ఉండదు, నలుగురికి సాయం చేయొచ్చు, మన జీవితం కూడా భద్రంగా ఉండొచ్చని చెప్పేవారాయన. తల్లి కష్టం, తండ్రి కుటుంబ పోషణ కోసం పడుతున్న తపన చూసి వినూత ఎలాగైనా సరే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనుకుంది. డిగ్రీ పూర్తి కాగానే పీజీ ఎంట్రన్స్ రాయగా బెంగళూరు యూనివర్సిటీలో ర్యాంక్ వచ్చింది. కానీ యూనివర్సిటీని 3 భాగాలుగా డివైడ్ చేయడంతో హాస్టల్ ఫెసిలిటీ దక్కలేదు. అలానే బెంగళూరులోనే ఉండి చదువుకునేంత స్తోమత ఆమెకు లేదు. తండ్రి ఆర్టీసీ ఎంప్లాయ్ కావడంతో బస్సు ప్రయాణంలో రాయితీ ఉండేది. దీంతో హాస్టల్లో ఉండేందుకు డబ్బు లేక ప్రతిరోజు తన గ్రామం నుంచి 50 కిలోమీటర్లు ప్రయాణించి ఆర్గానిక్ కెమిస్ట్రీలో పీజీ చదివింది వినూత. ఇక అప్పటికే వినూతకు 10th ఇంటర్లో 90% పైగా మార్కులు వచ్చాయి. ఈసారి పీజీలో కూడా 90% పైగా మార్కులు సాధించాలనే కసి ఆమెలో ఉండేది. కానీ ఆమె లక్ష్యం మాత్రం ప్రభుత్వ టీచర్ కావడం. తనకు ఇష్టమైన టీచింగ్ లో సెటిల్ అవ్వాలని అనుకోలేకపోయినా కూడా అది నాన్న కల అంటారు వినూత. నాన్న కోసం నేను గవర్నమెంట్ టీచర్ అవుతాను, నాన్నకు టీచర్ అవ్వాలనేది కల. అమ్మ నాన్న ఇద్దరూ 10వ తరగతి వరకే చదువుకున్నారు. ప్రతి నెల ఖర్చులతో పాటు మా చదువులు, కుటుంబ పోషణకే వారి సంపాదన సరిపోయేది. అందుకే నాన్న కోసం ఆమె టీచర్ అయ్యేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. డిగ్రీ పూర్తి కాగానే పీజీ చదువుతూనే బీఈడి ఎంట్రన్స్ కోసం కూడా ప్రిపేర్ అయిపోయింది. అయితే ఆర్గానిక్ కెమిస్ట్రీలో మొదటి సంవత్సరం రెండో ఏడాది కూడా ఆమె టాపర్గా నిలిచింది. యూనివర్సిటీ కాన్వకేషన్ ప్రకటనలో ఏకంగా 8 బంగారు పతకాలు వినూత్న వరించడంతో ఆమె ఉబ్బి తబ్బిబ్బైపోయింది. నాకు 2 పతకాలు వస్తాయనుకున్నాను, ఏకంగా 7 చదువులో ఒకటి యూనివర్సిటీ బ్రైట్ స్టూడెంట్ అవార్డు రావడం కూడా నమ్మలేకుండా ఉందని చెప్పారు వినూత. అంతేకాదు పీజీ పూర్తి కాగానే చిక్బళ్ళాపూర్ ప్రభుత్వ బీఈడీ కాలేజీలో చదువుతున్నారామె. మరో 6 నెలల్లో బీఈడీ పూర్తవుతుంది. ఆ తర్వాత ప్రభుత్వ నోటిఫికేషన్ పడగానే ఎలాగైనా సరే ప్రాణం పోయినా పర్వాలేదు, కష్టపడి టీచర్ జాబ్ సంపాదిస్తారని బలంగా చెబుతున్నారు వినూత. అయితే ఇంత బ్రైట్ స్టూడెంట్ టీచర్ అవ్వడం కంటే కూడా పిహెచ్డీ చేసి ప్రొఫెసర్ అవ్వచ్చు కదా అని మీడియా ప్రశ్నించగా ఆమె ఆసక్తికర సమాధానం ఇచ్చారు. నాకిప్పుడు టీచర్ ఉద్యోగం కావాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి, ఇది నా ఫస్ట్ ప్రయారిటీ. ఆ తర్వాత నేను ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డీ చేసి ఖచ్చితంగా ప్రొఫెసర్ అవుతానని, అది నా డ్రీమ్ అన్నారు వినూత. అంతేకాదు వీలైతే సిఎస్ఐఆర్ సెంటర్లో సైంటిస్ట్ గానైనా సెటిల్ అవ్వాలి, నాకు ఆర్గానిక్ కెమిస్ట్రీ అంటే అంత ఇష్టం, కానీ ఫస్ట్ టార్గెట్ మాత్రం టీచర్ జాబ్, ఇది నాన్న కోసం అంటున్నారు వినూత.
అయితే రోజు ఎలా చదివారు, మీ విజయం వెనుక రహస్యం ఏంటంటే మతిపోయే ఆన్సర్ ఇచ్చింది. తాను రోజు 5 గంటలు ప్రయాణిస్తాను, కనీసం 4 గంటల పాటు నేను ఆర్టీసీ బస్సులో చదువుకుంటాను. క్లాస్లో చెప్పిన పాఠాన్ని వెంటనే బస్సులోనే చదివేస్తాను. బుక్లో లేకుంటే పీడిఎఫ్ను ఫోన్లో చూసుకుంటాను, నెట్లో సెర్చ్ చేస్తాను, నా అనుమానాలను నేనే సొంతంగా తీర్చుకుంటాను. అలా ప్రాక్టీస్ చేశాను. ఏ రోజు పాఠం ఆ రోజు బస్సులో చదువుకోవటం నా విజయానికి రహస్యం. ఇక ఆ తర్వాత నేను 5 గంటల ప్రయాణంలో అలసిపోతానని గుర్తించే అమ్మ నా కోసం ఇంటికెళ్ళగానే వేడివేడి టీ ఇచ్చేస్తారు. ఏ చిన్న పని కూడా చేయనివ్వరు. ఇక నాకు ఏదైనా కావాలని నాన్నకు ఫోన్ చేస్తే చాలు, అప్పు చేసైనా సరే తన కష్టం కనిపించకుండా నా కళ్ల ముందుంచుతారు. నాన్న కష్టం, అమ్మ శ్రమ కూడా నాలో కసిని పెంచాయి. 8 బంగారు పతకాలు రావడం నా జీవితంలో మరిచిపోలేని రోజు. కానీ ప్రభుత్వ ఉద్యోగం సాధించాకే తాను విశ్రాంతి తీసుకుంటానంటుంది వినూత. మరి హాస్టల్ ఫీజు లేక రోజు బస్సులో కాలేజీకి వెళ్లేది. ఆ బస్సులోనే చదువుకొని 8 బంగారు పతకాలు సాధించింది. మొదట నాన్న కల నెరవేర్చాకే తన కల తీర్చుకుంటానంటుంది వినూత. మరి ఇలాంటి అమ్మాయి గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.